Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఎలాంటి పిండిలో పప్పులు లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ఒక కప్పు అటుకులతో కరకరలాడే మురుకులు చేస్తారంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా సూపర్ ఉంటాయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. Please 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 support me. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై ఒక కడాయి తీసుకొని ఒక కప్పు వరకు దొడ్డు పోహ అంటే దొడ్డు అటుకులు ఉంటాయి కదండి, ఇందులో దొడ్డు అటుకులు ఉంటాయి అండ్ పేపర్ అటుకులు ఉంటాయి. పేపర్ అటుకులు ఉన్నా తీసుకోవచ్చు, లేదంటే ఇలా దొడ్డు అటుకులు ఉన్నా కానీ ఒక కప్పు వరకు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని రెండు నిమిషాలు లైట్గా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒక కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. ఒక కప్పు పోహాకి ఒక కప్పు పుట్నాలు వేసుకొని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. మరి ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా లైట్గా క్రిస్పీగా ఫ్రై అయితే సరిపోతుంది. కొద్దిగా చల్లారాక ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. మరి గరుకులు గరుకులుగా చేసుకోకూడదండి. ఎంత మెత్తగా చేసుకుంటే మురుకులు అంత సాఫ్ట్గా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి జల్లెడ తీసుకొని జల్లెడలో మనం బ్లెండ్ చేసుకున్న పోహ అండ్ పుట్నాల పప్పు పిండిని వేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇదే మిక్సర్ జార్లోకి మిగిలిన పోహ అటుకులను కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. గరుకులు గరుకులుగా అస్సలు ఉండకూడదండి. మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకుంటేనే బాగుంటాయి. దీన్ని కూడా ఇదే విధంగా జల్లించుకొని తీసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ గరుకులు గరుకులు రాలేదు, లైట్గా కొద్దిగా రవ్వ రవ్వలా ఉంది. దీన్ని పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని చేతిలోకి తీసుకొని నలుపుకొని వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇందులోనే half tablespoon red chilli powder, కొద్దిగా చిటికెడు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఇవన్నీ వేసుకొని మురుకులు చేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. కారం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిండిలో మసాలాలన్నీ కలుపుకొని ఉప్పు కారం సరిపడా ఉందా లేదా అని కొద్దిగా చేతిలోకి తీసుకొని చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువ పడింది కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నాను. మరోసారి చక్కగా కలుపుకొని కొద్దిగా వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే చేయి కాలుతుంది, జాగ్రత్త. మనం మసాలాలు వేసుకునేలోగా వాటర్ కూడా వేడవుతాయి. నేను ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని వేడి చేసుకున్నానండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా స్మూత్గా కలుపుకున్నాను. మురుకుల పిండి కలుపుకుంటాం కదండి, అదే విధంగా కలుపుకోవాలి. మరి గట్టిగా కలుపుకోకూడదు, అలాగని మరి లూజ్గా కలుపుకోకూడదు. వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మురుకుల పావు తీసుకొని మురుకుల పావులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను మరి సన్నవి కాకుండా మరి దొడ్డివి కాకుండా మిడిల్ బిల్ల తీసుకున్నానండి, మురుకుల బిల్ల. వీటన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకొని పిండిని మరోసారి ఇలా కొద్దిగా కొద్దిగా చేతిలోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మనం ఆయిల్ ఆయిల్ అప్లై చేసిన మురుకుల పావులకి పిండిని తీసుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి. ఇంట్లో ఎలాంటి పిండి లేకుంటే అప్పటికప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక కవర్లో ఒకేసారి మొత్తం మురుకులు చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లేట్కి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఈ విధంగా మురుకుల్లో వేసుకోవాలి. లేదంటే గరిటె మీదనైనా లేదంటే డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ చేసుకునేలోగా నేను మరోవైపుకి ఆయిల్ కూడా వేడి చేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి మనం గరిటె మీద ప్లేట్ మీద మురుకులు వేసాం కదండి, ఈ వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని ఒకవైపుకి కాలాక మరోవైపుకి తిప్పుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, దీని మీద ఉన్న నురుగంతా పోయింది కదా. ఇప్పుడు ఆయిల్లో నుండి తీసేయాలి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. డైరెక్ట్గా ఇలా ఆయిల్లో కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అండి. ఎలాంటి పిండి లేనప్పుడు ఇలా మురుకులు తినాలనిపిస్తే, లేకపోతే స్నాక్స్ లాగానైనా తీసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారండి చాలా కరకరలాడుతూ బాగున్నాయని. పాపడాల్లా కరిగిపోతాయండి. I hope ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ఇలాగే కొద్ది కొద్ది పిండిని తీసుకొని కలుపుకుంటూ మురుకుల పావులకి తీసుకొని మిగతా వాటిని కూడా ఇదే విధంగా మురుకులా చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ మురుకులు రెడీ. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.